Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్ అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. టిప్ అనే కంటే కూడా మా ఇంట్లో సోఫాలు కుట్టించాము ఈ మధ్య. దాదాపు ఇవి 19 ఇయర్స్ అయిపోయింది తీసుకొని. ఇవి కొన్నప్పుడు ఎంత రేటు పడినాయో ఇప్పుడు మళ్ళా వాటిల్ని కుషన్స్ రెడీ చేయడానికి సేమ్ అంతే కాస్ట్ అయిందండి మాకైతే. మేము 19 ఇయర్స్ బ్యాక్ వీటిని తీసుకున్నాం. చూస్తున్నారు కదా, 19 ఇయర్స్ నుంచి ఇవే వాడుతున్నాము, క్లాత్ ఏం మార్చలేదు. ఇప్పుడు కూడా కొత్తగా అనిపిస్తుంది క్లాత్ అయితే, అంత నీట్గా మెయింటైన్ చేసామేమో అనుకుంటున్నామేమో. యాక్చువల్గా కుషన్స్ అయితే మెత్తగా అయిపోయాయండి, దానివల్ల మార్చాల్సి వచ్చింది. ఇంకా అదే క్లాత్ని అయితే మనం యూజ్ చేయలేం కదా, అందుకనేసి స్క్రూలు కూడా తీసేసి తీసుకెళ్ళిపోయారు. మనము డైలీ సోఫాను చక్కగా విదిలిస్తూ ఉంటాం కదా, కానీ దాంట్లో ఎంత డస్ట్ ఉంటుందా అనేది ఆ కుషన్స్ తీసిన తర్వాత నాకు అర్థమైంది. దాదాపు వీక్లీ వన్స్ ఖచ్చితంగా సోఫాలను అయితే నేను ఇలా పైకి లేపి కింద కూడా క్లీన్ చేస్తూ ఉంటానండి. అలా చేసినా కూడా ఈ కుషన్స్ తీసిన తర్వాత చూడండి, మనము ఇంట్లో డస్టింగ్కి చాట్ వాడతాం కదా ప్లాస్టిక్, దాని నిండాకు వచ్చేసింది, అంత మురికుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇవి 19 ఇయర్స్ బ్యాక్ కొన్నాటివండి. అప్పట్లో విత్ రెంట్ అంటే మనకు ఇంటికి చేరడానికి ఆటో వస్తుంది కదా, దాంతో కలిపి 20,000 అయిపోయింది. ఇప్పుడు మళ్ళా కుషన్స్ మాత్రం మార్చడానికి అంటే కుషన్స్ కుట్టించడానికి 20,000 అయింది ఖచ్చితంగా. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వచ్చిందో, కాళ్ళకు కూడా మాకు బాగా అంటుకుందండి. దాని నుంచి ఇదిలిచ్చిన తర్వాత నడుస్తూ ఉంటే చాలా దుమ్ము అయితే ఉనింది. అమ్మో ఇంత మురికుంటుందా సోఫా లోపల అని అనిపించింది నాకు. అదేవిధంగా ఇక్కడ కార్వింగ్ కదా, వాటి సందుల్లో కూడా అంత తెల్లగా దుమ్మంతా ఫామ్ అయి ఉంటే నేను ఇలా ఇయర్ బడ్తో క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇవి నీట్గా ఉండడానికి నేను ఎప్పుడూ ఒక చిన్న టిప్ అయితే యూజ్ చేస్తానండి, అందువల్లనే కొత్తగా ఉంటాయి. మామూలుగా 19 ఇయర్స్, దాదాపు 20 ఇయర్స్, ఇంకొక 5-6 నెలలు పోతే ఇవి తెచ్చి 20 ఇయర్స్ అవుతుంది అన్నమాట. కానీ ఇప్పుడే కొన్నంత లుక్తో ఉంటాయి. ఈ మాదిరి ఇప్పుడు రావడం లేదు కూడా ఇంత నీట్గా, అదేవిధంగా స్టాండర్డ్గా అన్నమాట. చాలా బాగుంది వర్క్ కూడా. ఇన్ని ఏండ్ల తర్వాత కూడా నాకు ఇవి బోరు అనిపించదు, వీటిని మళ్ళీ మళ్ళీ చూసినా కూడా. అందువల్లనే నేను ఈ సోఫాలనే మళ్ళీ రెడీ చేయించుకున్నాను. కుషన్ మార్చేశాను. కుషన్ బాగా దెబ్బతినేసింది, కూర్చున్నప్పుడు నడువు నొప్పి వచ్చేస్తుంది. అది మనకు బేసే దెబ్బతినింది, బ్యాక్ సైడ్ బాగుంది కానీ అది ఎలా పెట్టి ఇది ఇలా ఎందుకులే అనేసి రెండు మార్చేయమంటే 20,000 పడింది.
యాక్చువల్గా మనము ఆల్బమ్ చూసుకొని క్లాత్ సెలెక్ట్ చేసే బదులు షాప్కి వెళ్ళి మనకు నచ్చిన క్లాత్ తీసుకోవడం బెటర్ అండి. మేము డార్క్ కలర్ అనుకొని సెలెక్ట్ చేస్తే మళ్ళా కుషన్స్ వచ్చిన తర్వాత అయితే లైట్ కలర్ అనిపించింది. మేము చేసింది కాదేమో, అంటే మేము సెలెక్ట్ చేసింది కాదేమో అనిపించింది. అక్కడ ఫోటోలో ఒక విధంగా ఉంది, ఇంటికి వచ్చిన తర్వాత మరో రకంగా ఉంది. అందుకని ఎప్పుడైనా షాప్కి వెళ్ళి అక్కడ పెద్ద క్లాత్ చూసి ఆ తర్వాత మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇదైతే యూజ్ఫుల్ టిప్ అనే అనుకుంటున్నాను. ఎందుకంటే మనము ఇంటికి తెప్పించుకొని ఆల్బము దాంట్లో చూసి సెలెక్ట్ చేసామంటే మనము చేసింది కాదేమో అనిపిస్తుంది. ఇక్కడ నేను ఒక ఆయిల్ అప్లై చేసి నీట్గా తుడిచేసాను, చక్కగా వచ్చింది. ఒక 2 చుక్కలు వేసుకొని ఇలా తుడిచేసామంటే చాలండి, చాలా బాగుంటాయి, కొత్తగా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు వుడ్డు. దీనికి పురుగు పట్టడం కానీ అలాంటి ఏమీ జరగలేదు ఇంతవరకు. మామూలుగా చెక్క అంటే చెక్క పురుగులు పట్టడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా, అలాంటి ఏం లేదు. వీక్లీ వన్స్ ఖచ్చితంగా నేను సోఫాల కింద అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. అలా క్లీన్ చేసినా కూడా కుషన్స్ కింద అంత మురికైతే వచ్చేసింది. ఇప్పుడు 20,000 పడిందని చెప్పాను కదా, అది ఎక్కువ డబ్బులా లేదంటే రీజనబుల్లా అనేది మీకు ఏదైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే రీజనబులే అనిపించింది. ఇప్పుడుండే రేట్స్ బట్టి లేబర్ ఎక్కువైపోతుంది, అదేవిధంగా క్లాత్ కుషను అన్నీ కుట్టాలి కదా అనేసి. మీలో ఇలాంటి సోఫాలు ఎవరికన్నా ఉండి మీరు కుట్టించింటే మీకైతే ఎంత పడింది, ఇది రీజనబుల్ కాస్టేనా లేదా ఎక్కువైందా తక్కువైందా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మనం ముందుగా అయితే దుమ్మంతా ఇలా చక్కగా అయితే తుడిచేసుకోవాలండి ఒక కాటన్ క్లాత్ తీసుకొని. ఆ తర్వాత గట్టిగా పిండేసి కొద్దిగా లైట్గా తడి ఉండాలి, ఎక్కువ తడి ఉండకూడదు, అస్సలు తడి ఉండకూడదు అని చెప్పొచ్చు. 90% ఆరిపోయిన క్లాత్ తీసుకొని దాంతో ఒకసారి తుడిచేసామంటే ఏదైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. నేను ఎప్పుడు వుడ్ ఈ విధంగా మెరుస్తూ ఉండడానికి ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతాను, అది మీకు షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి కుషన్స్ వచ్చిన తర్వాత వాటిల్ని అరేంజ్ చేసేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. అంతా అరేంజ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మేము డార్క్ కలర్ అనుకున్నాము, లైట్ కలర్ వచ్చేసింది కుషన్స్ కవర్ వచ్చి. అదేవిధంగా సోఫా కవర్స్ వేసిన తర్వాత ఇలా ఉందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా ఎప్పుడు కొత్తగా ఉండడానికి నేను ఒక టిప్ ఫాలో చేస్తానన్నాను కదండి, ఇదేనండి.
జాన్సన్ బేబీ ఆయిల్ అండి. చిన్నపిల్లల స్కిన్కి ఎలాంటి మంచి చేస్తుందో ఆ విధంగానే మన వుడ్కి కూడా చాలా బెటర్ అండి. ఇది ఒకసారి తెచ్చిపెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏమీ ప్రాబ్లం ఉండదు. మనకు ఎక్స్పైరీ అయినా ఇబ్బంది ఏం లేదు. మనమేమి బాడీకి అప్లై చేయడం లేదు కదా, వుడ్కే కాబట్టి. చిన్న బాటిల్ తెచ్చిపెట్టుకున్నామంటే ఎప్పుడు కూడా మనకు అవసరమైనప్పుడు ఒక 2-3 చుక్కలు అలా వేసేసి నీట్గా తుడిచేసామంటే సరిపోతుంది. ముందుగా నేను చెప్పినట్లు పొడి బట్టతో క్లీన్ చేసుకొని డస్ట్ అంతా తీసేసిన తర్వాత మాత్రమే ఆయిల్ అప్లై చేసి, ఆ తర్వాత అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేయాలండి. మొత్తం ఇలా వేసేసి పొడి బట్ట తీసుకొని నీట్గా తుడిచేసేయాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అదేవిధంగా వుడ్ అంతా కూడా మెరుస్తూ కొత్త ఫర్నిచర్ లాగా ఉంటుంది. నేను ఎప్పుడు చేసే పని ఇదేనమాట. అందువల్లనే ఇంతే కొత్తగా ఉంది ఇన్ని సంవత్సరాలుగా కూడా. మీకు ఈ టిప్ అయితే యూజ్ఫుల్ అనే అనుకుంటూ ఉన్నాను. మనలో చాలామంది వుడ్ సోఫాలే వాడుతూ ఉంటాము. మీరైతే ఏ విధంగా ఆ ఫర్నిచర్ని మెయింటైన్ చేస్తున్నారో కూడా నాకు ఒక కామెంట్ చేయండి. దానివల్ల మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు తెలుసుకుంటారు. దానివల్ల 10 మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు ఈ టిప్ యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. దానివల్ల లోపాలను తెలుసుకొని దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ప్లెయిన్ క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేస్తామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. మనకు మళ్ళా జిడ్డు ఉంటుందేమో, దాని మీద డస్ట్ పడుతుందేమో అనే అనుమానం అక్కర్లేదు. చాలా నీట్గా ఉంటుందండి, ఇలా మెరుస్తూ ఉంటుంది. మనకు ఫర్నిచర్ ఎప్పుడైనా డల్గా అనిపించింది అనుకోండి, ఇలాంటి వుడెన్ ఫర్నిచరు ఈ విధంగా చేయండి, ఎప్పటికీ కొత్తగానే ఉంటుంది. మీరు చూశారు కదా ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.